ఓం గం గణపతి నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. వివాహం మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ వివాహము లేదా మీ పిల్లల వివాహము అవ్వట్లేదు అని అంటే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి చాలా సింపుల్ రెమెడీ కూడా చేసి చూడండి. ఈ రెమెడీ దేనికి సంబంధం ఉంది ఏంటి అంటే జాతకంలో ఉన్న సర్పదోషము పితృదోషంతో పోగొట్టడంతో పాటు ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషం ఎఫెక్ట్ పిల్లల మీద పడకుండా లేదు మీరు చేసుకున్నట్టయితే మీ జాతకం మీద ఎఫెక్ట్ పడకుండా అతి సింపుల్ విధానంలో చెప్తానండి. దీన్ని నేనైతే మోడర్న్ వాస్తు అని పిలుస్తాను. ఈ మోడర్న్ వాస్తు విధానంలో ఏంటి అంటే మనకి పంచభూతాలు అనేవి ఎవరికైనా ఉంటాయండి. పంచభూతాల ఆధారంగానే మన ప్రపంచం అంతా కూడా నడుస్తుంది. ఆ పంచభూతాలు ఏంటి అంటే మనం చెప్తున్నాం కదా, జలతత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం, భూతత్వం, ఇలా మనకి 5 రకాల తత్వాలు ఉంటాయి అన్నమాట. ఈ తత్వాలనే మనం పంచభూతాలు అని అంటాము. ఇప్పుడు జనరల్ గా వివాహం ఆలస్యం అవుతుంది అని అంటే మీరు వెళ్ళి అబ్జర్వ్ చేసుకోండి. సర్వసాధారణంగా ఆగ్నేయం రూమ్ లో చాలా మంది, ఆగ్నేయంలో కిచెన్ ఉంటుందండి. ఆగ్నేయం కిచెన్ లో చాలా మంది బ్లూ కలర్ వేపిస్తారు, లేదంటే బ్లూ కలర్ కబోర్డ్స్ ఉంటాయి. ఇలా బ్లూ కలర్ వేయటం ద్వారా కూడా ఆ ఇంట్లో శుభకార్య సూచనలు తక్కువైపోతాయి. తర్వాత అలానే మీరు నైరుతి అంటే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి సర్వసాధారణంగా. ఈ నైరుతి రూమ్ లో కూడా నేను చూశానండి, చాలా మందికి వివాహం డిలే అవ్వటం లేదంటే ఆ ఇంట్లో ఏ శుభకార్యము జరగకపోవటానికి గల కారణం ఏంటి అంటే ఈ నైరుతి మాస్టర్ బెడ్రూమ్ లో చాలా మంది గ్రీన్ కలర్ కప్బోర్డ్లు పెట్టుకోవటం కానీ గ్రీన్ కలర్ కలర్స్ వేసుకోవటం కానీ గోడలకు చేస్తూ ఉంటారు. ఈ గ్రీన్ కలర్ ఏ గ్రీన్ కలర్ అన్నా కానివ్వండి, లైట్ గ్రీన్ కానివ్వండి, డార్క్ గ్రీన్ కానివ్వండి, ఏ గ్రీన్ అయినా సరే నైరుతి రూమ్ లో ఎట్టి పరిస్థితుల్లో గ్రీన్ కలర్ ఉండకూడదు. ఆగ్నేయం రూమ్ లో ఎట్టి పరిస్థితుల్లో బ్లూ కలర్ ఉండకూడదు. ఇవి ఉన్నప్పుడు ఏమవుతుందనంటే ఆ ఇంట్లో పెళ్లి అనే శుభకార్యం తొందరగా జరగదు. మరి ఎందుకు జరగదు ఏంటంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఆగ్నేయం రూమ్ గురించి చెప్దాం. ఆగ్నేయం అంటే ఏంటి? అది అగ్నికి సంబంధించింది. బ్లూ కలర్ ఎప్పుడు కూడా మోడర్న్ వాస్తులో బ్లూ కలర్ అనేది నీటి తత్వాన్ని తెలియజేస్తుంది. మీకు అక్కడ అగ్నితత్వం ఉన్న చోట మీరు ఏం చేస్తున్నారంటే బ్లూ కలర్ వేసి ఆ అగ్నితత్వం అన్నది మీరు దాన్ని ఆర్పేస్తున్నారు, మంటలను ఆర్పేస్తున్నారు. మంటలను ఆర్పేయటువంటి అర్థం ఏంటి? మీకు జీవితంలో కావలసినటువంటి కొన్ని సంఘటనలు మీరు మిస్ అవుతున్నారు, దాంట్లో పెళ్లి ముఖ్యంగా. అలా ఏమవుతుందంటే జీవితంలో కావాల్సిన కొన్ని ఆపర్చునిటీని మీరు వేసే కేవలం ఈ బ్లూ కలర్ ద్వారా పోగొట్టుకుంటారు. కాబట్టి ఆగ్నేయం రూమ్ లో ఎట్టి పరిస్థితుల్లో బ్లూ కలర్ వేయొద్దు. మరి వేరే కలర్ ఏదో ఉందంటే అది పనిచేస్తుందా లేదా అంటే నేను చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పే ఈ మోడర్న్ వాస్తు విధానంలో ఇంకొక ప్లస్ పాయింట్ ఏముంటుంది అని అంటే మీకు మీ జాతకాన్ని చూసి నేను మీకు ఎటువంటి పూజలు కానీ నోములు కానీ వ్రతాలు కానీ చెప్పనండి. కొన్ని రకాల పిక్చర్స్, కొన్ని రకాల ఈ లైట్ లాంటివి ఏదైనా సజెస్ట్ చేస్తాను. ఆ సజెషన్స్ ద్వారానే నేను చెప్పిన టైంలో చెప్పినట్టుగా పెళ్లి జరిగి తీరాల్సిందేనండి. ఈ మోడర్న్ వాస్తు విధానంలో అదృష్టం ఏంటి అని అంటే మీకు ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషం పోతుంది, పైగా జాతకంలో ఉన్నటువంటి దోషం కూడా పోయేటువంటి విధానాన్నే మోడర్న్ వాస్తు విధానం అనే పిలుస్తాను. ఈ మోడర్న్ వాస్తు విధానంలో ఇంకొక లాభం ఏంటంటే మీకు పగలగొట్టడాలు, పూలగొట్టడాలు లాంటి ఖర్చు పెట్టించే పనులు ఏవి ఉండవండి. కేవలం నా కన్సల్టేషన్ ఫీజు మాత్రమే ఉంటుంది. దాని తర్వాత మీకు మహా అయితే ఖర్చు ఒక 100 రూపాయల లోపే వస్తుందండి. 100 రూపాయలకి పైన అయితే ఖర్చు రాదు. మరి ఈ మోడర్న్ వాస్తు విధానంలోనే పెళ్లి జరగాలి అని అంటే అందరికీ ఉపయోగపడేటువంటి ఏదన్నా రెమెడీ చెప్పండి అని అంటే నేను చెప్పబోతున్నానండి. ఏం లేదండి, ఆగ్నేయంలో మీరు రెడ్ కలర్ బెడ్ లైట్ వెలిగించటం ద్వారా రెడ్ కలర్ బెడ్ లైట్ ఆగ్నేయంలో 24 అవర్స్ ఆన్ చేయండి. దాని ద్వారా ఆ అగ్నితత్వం అన్నది మంచిగా ప్రజ్వలించి జీవితానికి కావలసిన ప్రతి సంఘటన కూడా వరుసగా జరుపుకుంటూ వెళ్తాయి. అలానే ఈ ఆగ్నేయంలో ఎప్పుడైతే రెడ్ కలర్ లైట్ వేశారో మీ జాతకంలో ఉన్నటువంటి సర్పదోషం మైన్యూట్ అయిపోతుందండి. మరి ఇప్పుడు నైరుతి మూలకి వెళ్దాం. నైరుతి మూల అనగానే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది సహజంగా. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఎట్టి పరిస్థితుల్లో గ్రీన్ కలర్ వేయొద్దండి. అలానే నైరుతి బెడ్రూమ్ లో మాస్టర్ బెడ్రూమ్ లో yellow colour bed light 24 hours on చేయండి. దాని ద్వారా ఏమవుతుంది అని అంటే, ఒకటి మీ ఇంట్లో నైరుతి ఎఫెక్ట్ ఏమన్నా మీ మీద ఉంటే ఆ నైరుతి ఎఫెక్ట్ అంటే వాస్తు దోషం మీ మీద పడదు. రెండోది, ఈ నైరుతి బెడ్రూమ్ లో మీరు ఎల్లో కలర్ బెడ్ లైట్ వేయడం ద్వారా మీ జాతకంలో ఉన్నటువంటి పితృదోషం మైన్యూట్ అవుతుంది. ప్రధానంగా వివాహాన్ని ఆలస్యం చేసేవి ఏవి అని అంటే సర్పదోషము, పితృదోషమే. ఇవి మీరు ఈ లైట్లు వేయడం ద్వారా మీరు కనుక మైన్యూట్ చేయగలిగారు అంటే జాతకంలో ఉన్న దోషం పోయింది, ఆల్రెడీ వాస్తు దోషాన్ని సరి చేశారు, ఇక పెళ్ళెందుకు కాదండి, ఖచ్చితంగా అవుతుంది. మరి ఇది చేసిన ఎన్నాళ్ళకు వస్తుందంటే రిజల్ట్ ఏంటి అంటే సహజంగా అయితే 7-8 వారాల్లో వస్తుందండి. ఇన్ని వారాలు అని